Allu Arjun కోసమే ప్రభాస్ సినిమాను దీపికా పదుకొనే వదిలేశారా? సందీప్ రెడ్డి వంగతో అసలు గొడవ కారణం కూడా అదేనా? ప్రభాస్ కంటే Allu Arjun సినిమాకే దీపిక ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారా? మొన్నటి వరకు ఇవి కేవలం అనుమానాలు మాత్రమే. కానీ ఇప్పుడొచ్చిన సాక్ష్యం చూశాక ఇదే నిజమేమో అనిపిస్తోంది. ప్రభాస్, దీపిక, బన్నీ అసలు ఈ ముగ్గురి మధ్య కనెక్షన్ ఏంటి? Allu Arjun, ప్రభాస్ ఇద్దరితో ఒకేసారి నటించే అవకాశం వస్తే ఎవరితో నటిస్తారని ఎవరైనా హీరోయిన్ అడిగితే ఏం చెప్తారు? అమ్మో, చెప్పడం కష్టమే. ఇద్దరు పాన్ ఇండియా హీరోలే కదా, డేట్స్ అడ్జస్ట్ చేస్తాంలేండి, ఇద్దరితో నటిస్తా అంటారు. కానీ దీపికకు మాత్రం ఆ కన్ఫ్యూజన్ లేదు. మరో అనుమానం లేకుండా Allu Arjun సినిమానే సెలెక్ట్ చేసుకున్నారు ఈమె. అట్లే Allu Arjun సినిమాలో దీపిక హీరోయిన్గా నటిస్తున్నారు. వీడియోను కూడా విడుదల చేశారు మేకర్స్. ఇందులో సూపర్ ఉమెన్గా నటించబోతున్నారు దీపిక. అంతేకాదు, ఇందులో ఆమెకు యాక్షన్ సీక్వెన్స్లు చాలానే ఉండబోతున్నాయని వీడియోలోనే తెలిసిపోతుంది. స్పిరిట్ కంటే ఇందులోనే తనకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుందనే ఉద్దేశంతోనే అట్లీ సినిమాకు దీపిక ఒట్టేసినట్లు అర్థమవుతోంది. Allu Arjun సినిమాను ఊహించిన దానికంటే భారీగా ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు అట్లీ. సైన్స్ ఫిక్షన్ కాదు, దానికి మించి ఉండబోతోందని అనౌన్స్మెంట్ వీడియోలతో అర్థమవుతోంది. ఇందులో దీపికతో పాటు మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ కూడా నటిస్తున్నారని తెలుస్తోంది. వీరి వీడియోలు కూడా త్వరలోనే రానున్నాయి. 600 కోట్లతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు అట్లీ.